Our hearts beat to the city streets We begin to feel the fire We rise like tall buildings As the chemicals they take us higher The night's young and it's just begun As she puts her hand in mine So loud as the hours pass, we're gonna do it. today ఫ్రెండ్స్ మళ్ళీ కొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను ఫ్రెండ్స్ వెల్కమ్ టు పండు కుకింగ్ ఛానల్ చూసారా ఫ్రెండ్స్ ఇవాళ మనం బూట్ జర్నీ చేయబోతున్నాం ఎలా ఉందో చూద్దాం జర్నీ అంటే ఒక ట్రిప్ లాగా కాదు ఒక రౌండ్ డేస్ తిప్పుకొచ్చేస్తాడు ఆ బ్రిడ్జ్ నుండి బ్రిడ్జ్ కాడికి చూడండి ఫ్రెండ్స్ బూట్ మూవ్ అవుతుంది ఫ్రెండ్స్ ఇక మొత్తం ఫీల్ ద మ్యూజిక్ ఈ మ్యూజిక్లోనే రన్నింగ్ అవుద్ది చూడండి ఫ్రెండ్స్ ఈ వీడియో ఎలా అనిపించింది ఫ్రెండ్స్ నచ్చిందా మీకు రాజమండ్రిలో చాలా చాలా ప్లేసులు ఉన్నాయి ఫ్రెండ్స్ చూడడానికి మాకు కొన్ని మాత్రం కుదిరిని ఆ కుదిరిని అన్నీ మాత్రం ఇలా వీడియో తీసాం మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకొని నలుగురు షేర్ చేయమని చెప్పేర్ చేసి చెప్పండి ఫ్రెండ్స్ అలాగే మమ్మల్ని సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు మీకు ఈ వీడియో ఎలా అనిపించింది ఫ్రెండ్స్ బాగుంటే నలుగురు షేర్ చేసింది వాళ్ళకి మన ఛానల్ని సజెస్ట్ చేయండి ఫ్రెండ్స్